ఇప్పటికే చెప్తున్నా, ఈ పాయింట్ నేను మాట్లాడుతున్నాను, ఎవరైనా హట్ అవ్వచ్చు, కానీ చాలా మంది చదువుకున్న వాళ్ళు తెలంగాణ ఎవరు తెచ్చారంటే kcr అంటారు. కానీ అసలు అది ఎవరు స్టార్ట్ చేసిరు, ఎక్కడ స్టార్ట్ చేసిరు, దానికోసం ఉద్యమం స్టార్ట్ చేసిన పేర్లు కూడా బుక్లలో ఉండవు, కనీసం ఎవరు కూడా చెయ్యరు.
ఏ కాదు. ఉండవు. వాస్తవమే. వాస్తవమే. వాళ్ళ పీరియడ్‌లో పుస్తకాలు రాసిర్రు కాబట్టి 2022ల 2020ల వాళ్ళ టైంలో పుస్తకాలన్నీ మార్చిర్రు.
ఏంది ఇది?
తెలుగు అకాడమీ పుస్తకాలన్నీ మార్చిర్రు కాబట్టి వీళ్ళ పేర్లే పెట్టుకున్నారు. ఇప్పుడు అంతే కదా! వీళ్ళ గవర్నమెంట్ రాగానే వీళ్ళు మార్చుకున్నారు. వాళ్ళ గవర్నమెంట్ రాగానే వాళ్ళు మార్చుకున్నారు. నేనే జాతి పిత, నేనే తెలంగాణ పిత అంటే హమ్ కోన్ హై?
<laughs>
హమ్ కోన్ హై?
సరే సరే, మరి కవితక్క గురించి ఏం చెప్తారు?
హ్మ్.
జాగృతి కవితక్క.
అసలు ఒకటైతే అనిపిస్తది. ఆమె వెనకాల ఇప్పుడు ఇంతమంది నమ్ముకొని ఉంటున్నారు గదా! మళ్ళీ ఆమె జైలుకొతే వాళ్ళందరి పరిస్థితి ఏందనిపిస్తది. <chuckles>
అదేంటి ఇలా అన్నారు?
అంతే గదా! మళ్ళీ పోతే ఆమె పరిస్థితి ఏంది? నాకొకటి నచ్చలేదు kavitha అక్క దగ్గర. షో చేస్తుంది బాగా. ఎట్లా అంటే నిరుద్యోగుల పక్షాన నేను కొట్లాడతా, కొట్లాడతా అని ఏదో గ్రూప్ 1 గురించి మొన్న రౌండ్ టేబుల్ సమావేశం పెట్టింది.
అవును.
ఓకే. పెట్టినవు. ఇప్పటికన్నా నీకు బుద్ధొచ్చింది అనుకుందాం. పెట్టినవక్క సరే. పెట్టిన తర్వాత, ఆ తర్వాత ఒక గ్రూప్ 1 కాదక్క చాలా ఇష్యూస్ ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా స్పందించండి అంటే స్పందన లేదు. అలాగే ఇక్కడ జూబ్లీ హిల్స్‌లో కూడా నేనొక్కదాన్నే కాదు, నేనొక్కదాన్నని నేను చెప్పట్లే. మీరన్నట్టు నేను అమ్మాయిని కాబట్టి, దట్టు ముస్లింని కాబట్టి నేను ట్రిగ్గర్ అవుతుండొచ్చు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఏమన్నా అంటే హామీ ఇచ్చిన సీఎంఏ పక్కకు పోయి కూర్చున్నాడు, కవితకి ఎట్లా అవుతుందని నేనంట, మీరేం చెప్తారు దానికి?
100% అది. అయితే నేను చెప్పేదేందంటే నిరుద్యోగుల పక్షాన కొట్లాడే అవకాశం ఇప్పుడు ఎవరికుంది చెప్పండి? ప్రతిపక్షాలకే ఉంటది. బీజేపీకైనా, బీఆర్ఎస్‌కైనా ఉంటది. అందులో కవితక్కకు కూడా ఉంటది. మరెందుకు స్టాండ్ తీసుకోవట్లే? తీన్మార్ మల్లన్నకు కూడా ఉంటది. వీళ్ళందరూ కూడా ఏమన్నారో నేను చెప్తా వినండి. మల్లన్న గారు ఏమన్నారంటే నిరుద్యోగులు పోయి లైవ్‌లోనే, మార్నింగ్ లైవ్‌లోనే ఇట్లా అన్న మాకు నోటిఫికేషన్ రావట్లేదు, మీరు ఇట్లా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మా తరపు నుంచి కొట్లాడండి అని చెప్పేసి మేము డైరెక్ట్ ప్రెస్ క్లబ్‌లోనే నిలదీసినాం. నిలదీస్తే సరే సరే నేను మాట్లాడతా, ఈ రిజర్వేషన్లు అందరి గురించి కదా, రిజర్వేషన్లు వస్తేనే నోటిఫికేషన్లు అయ్యా, రిజర్వేషన్లే రావాలి ఫస్ట్ అంటే, రిజర్వేషన్లు అనేవి ఎలక్షన్స్ కోసమా, విద్యార్థుల భవిష్యత్తు కోసమా? కేవలం రాజకీయం కోసం రిజర్వేషన్లా? విద్యా వ్యవస్థల రిజర్వేషన్లు అవసరం లేదా? అంటే 42% రాని రాని ఆ రిజర్వేషన్లు వచ్చినాకనే మనం ఇది చేద్దామంటే మాకు అర్థం కాలే. మేమేమో విద్యాపరంగా కూడా రిజర్వేషన్లు మేము కోరుకుంటున్నాము, వాళ్ళు రాజకీయ పరంగా కోరుకుంటున్నారు. తీన్మార్ మల్లన్న గారు అది అర్థమైంది. ఫస్ట్ నాకు ఈ రిజర్వేషన్, లోకల్ రిజర్వేషన్ వరకు ఇది రావాలి, లోకల్ ఎలక్షన్స్ వరకు అదే పట్టుంది తప్ప గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని నేను, నిరుద్యోగులు నష్టపోతున్నారు అని ఆయనకు మైండ్లో లేదు అసలు.
లేదు.
చెప్పే ప్రయత్నం చేసినాం, వినట్లే.
<clears throat>
ఆ తర్వాత కవితక్క అక్క జూబ్లీ హిల్స్లో మొత్తం 33 మంది నిరుద్యోగులు నామినేషన్ వేసిర్రు.
వీళ్ళందరికీ మద్దతు ఇస్తున్నట్టు ఒక మాట మాట్లాడండి అని చెప్పేసి కొంతమంది వెళ్ళిర్రు.
ఓకే.
జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్‌లో నేను ఎంటర్ అవ్వదలుచుకోలేదు. అంటే అట్లా ఉండొద్దు. నిరుద్యోగులు అనే అంశం ఎత్తుకున్నప్పుడు నిరుద్యోగులు ఏం చేసినా మీరు సమర్థించాలి.
ఓకే.
తప్పు చేయట్లేదు కదా! రాజ్యాంగంలో ఉన్న హక్కునే మీరెట్లా సద్వినియోగం చేసుకున్నారో మేము కూడా చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఒకటే ఫ్యామిలీ పార్టీ బీఆర్ఎస్లో ఉండి మీరు స్వతంత్రంగా వచ్చి నిరుద్యోగులకు అనంటే ఆవిడ ఇప్పటికే ఇంట్లో కలహాలు, పార్టీ కలహాలు, కాళేశ్వరం కలహాలు, కల్తీ లిక్కర్ కలహాలు, ఇన్ని కలహాలు ఉన్న ఆవిడ మళ్ళీ ఆవిడ బయటకు వస్తే ఈసారి సస్పెండ్ కాదు, పార్టీ నుంచి తీసేరా ఆవిడని?
హ్మ్. హ్మ్. తీసేసిర్రు కదా ఆల్రెడీ. బీఆర్ఎస్ నుంచి సస్పెండే అయింది కదా!
మరి అదే అంటారు, సస్పెండ్ కాకుండా మొత్తమే తీసేరా అంటున్నా.
ఇప్పుడు
ఇంకా ఇప్పుడు సస్పెండ్ మీన్స్ అంటే ఇప్పుడు kavitha అనే ఆవిడ బీఆర్ఎస్ ఫ్యామిలీకి సంబంధించిన ఆవిడ, కానీ మొత్తం సపరేట్ చేయరా అంటున్నాను.
మొత్తానికి తీసేసిర్రు ఇప్పుడు. హ్మ్.
ఇంకా సస్పెండ్ వేరు, సపరేట్ చేయడం వేరు కదా.
ఓకే. ఓకే. కానీ మేబీ ఇది కూడా ఉండొచ్చు. కానీ ktr గారు మాట్లాడుతుండ్రు. హ్మ్. అందరూ మాట్లాడుతుర్రు. బీఆర్ఎస్ వాళ్ళంతా కూడా నిరుద్యోగుల గురించి 2,00,000 ఉద్యోగాలని మాట్లాడుతుర్రు. మరి వాళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు మీరన్నట్టు మరి kavitha గారు ఎందుకు మాట్లాడరు? నిరుద్యోగులకు ఎందుకు సపోర్ట్ చేయరు? నిరుద్యోగులకు ఎందుకు మద్దతు ఇవ్వరు?
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఉన్నా అక్క, నేను మీ చెల్ల అనుకో, సొంత చెల్ల, నేను ఒక స్టాండ్ మీద ఉన్నా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మీరు వేరే, ఇప్పుడు నేను మీకు సపోర్ట్ చేస్తానా, వేరే వాళ్ళు వచ్చి నేను తీసుకున్న స్టాండ్కి స్ట్రాంగ్ ఉన్నారని వాళ్ళకి సపోర్ట్ చేయాలా?
హ్మ్. నాకే సపోర్ట్ చేయాలి.
మరి ఆవిడ చేస్తుంది కూడా అదే కదక్క.
అంతే.
<laughs>
నాకర్థమైంది. సో, ఆమె బీఆర్ఎస్‌కి సపోర్ట్ చేస్తుందని మీరంటున్నారు. మాకు గూడా క్లారిటీ వచ్చింది. హ్మ్. ఉండొచ్చు. కానీ మేమెప్పుడైతే నిరుద్యోగులు కొంతమంది మాకు మద్దతిస్తున్నట్టు ప్రకటించండి. ఎందుకంటే నిరుద్యోగులు నోటిఫికేషన్‌లు రావట్లేదనే నిరసన మీదనే అక్కడ నామినేషన్ వేసిర్రు. అందరికీ మద్దతిస్తున్నాను ఒక మాట చెప్పండి అంటే, నేను జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్‌లో ఎంటర్ అవ్వదలుచుకోలేదు అన్నారు.
అంతే, అక్కడికి అయిపోయింది.
ఇక అంతే ఖతం. పక్కకు పెట్టేసినాం ఇక.
ఓకే, ktr గారి గురించి ఏం చెప్తారు?
ktr గారి గురించయితే ఓకే. డైనమిక్ లీడరే నేను కాదనను. మంచి స్పోక్ పర్సన్. IT రంగంలో అయితే చాలా డెవలప్ చేసిర్రు. ఓకే. అందులో ఓకే. బట్ నిరుద్యోగుల్ని పట్టించుకోనందుకే ఈరోజు మీరు పాలనకి దూరమయ్యిర్రు.
ఓన్లీ నిరుద్యోగులు ఒక్కటే అంటారా?
మా వరకైతే మేము నిరుద్యోగుల గురించి మాట్లాడతాం. రైతు బంధు ఇచ్చిర్రు అంటారు. అదో దళిత బంధులు అని అంటారు.
అవన్నీ చేసిర్లేండి పాపం, ఎందుకు అనాలి.
ఇప్పుడు అవన్నీ ఇవ్వనందుకే వీళ్ళ మీద వ్యతిరేకత వచ్చింది. కేవలము నిరుద్యోగిత అంశమే ఎక్కువ. ఎందుకంటే గ్రూప్ 1 పేపర్లు ఇట్లా అమ్ముకోవడము, ఇలాంటి ఇష్యూస్ చాలా జరిగినాయి. ఇవేమైనాయి అంటే గ్రామాల్లో ఉండే వారిని కూడా ప్రభావితం చేసినాయి. ప్రవళిక ఇష్యూ గాని, గ్రూప్ 1 పేపర్లు ఇట్లా అమ్ముకోవడం ఇట్లా జరిగినప్పుడు ఈ విషయాలన్నీ నిరుద్యోగిత అంశాలే టార్గెట్ అయిపోయినాయి అప్పుడు. ఆమె గ్రూప్ 1 ఆస్పిరెంటే కాదు, అప్లై చేయలేదన్నప్పుడు, హాల్ టికెట్స్ బయటికి వచ్చినప్పుడు, ఇవన్నీ చాలా మనసుకి నొచ్చుకొని మాట్లాడిన మాటలు. నిరుద్యోగులు ఎప్పటికీ మర్చిపోలేరవి.
ఓకే.
అవి చూసుకొని మాట్లాడింటే బావుండు.
యా.
ఎందుకంటే చదువుకోనోడు మాట్లాడితే పట్టించుకోము. అంత నాలెడ్జ్ ఉండి మీరే మాట్లాడితే ఇంకా వేరే వాళ్ళకి అది అలసైపోతది.
ఓకే.
హ్మ్.
సో తెలంగాణ పాలిటిక్స్ పక్కకు పెడితే ఆంధ్ర పాలిటిక్స్లోకి వెళ్తారా మీరు?
హ్మ్. వెళ్ళను.
యా, ఎందుకని?
వెళ్ళను. ఇక్కడికి వాళ్ళు రావద్దని నేనే కొట్లాడుతున్నా. అక్కడికి నేనెట్లెళ్తా?
<laughs> అయ్యయ్యో!
అక్కడికి నేనెట్లెళ్తా? ఎందుకో తెలంగాణ అంటే అట్లా కూర్చుండిపోయింది. ఇక్కడ మనోళ్ళకి ఎక్కువ అవకాశాలు రావాలని నేను
తెలంగాణ అనేదానికంటే మన భారతదేశం అనుకుంటే పోద్దేమో అక్క.
కానీ అట్లాంటప్పుడు ఉమ్మడి రాష్ట్రమే ఉంటే బావుండు గదా చెల్లె.
ఇది పెద్ద క్వశ్చన్ మార్క్.
తెలంగాణ ఎందుకు మరి?
చాలా మంది మార్వాడీల కోసం కొట్లాడతారు, లేదంటే ఆంధ్రలో వచ్చిరని కొట్లాడతారు. అమ్మా, ఫస్ట్ మనకు తెలుగుని మనం పరిపాలిస్తే పక్కోడు ఎందుకు వచ్చి మనల్ని పరిపాలిస్తాడు అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ.
100% ఇక్కడ పార్టీ కాంగ్రెస్ అయినా పాలన టీడీపీది.
ఎక్కడ?
ఇక్కడ.
ఓ my God, అవునా? ఈ విషయం నాకు తెలీదు, పెద్ద స్టేట్మెంట్ ఇది.
ఆ!
ఓకే,
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిన మొలక?
ఓహో, అటు నుంచి అంటారా శిష్యరికం.
శిష్యరికం. మేము చెప్పేదేందంటే ఆయన మీద అంత గౌరవం ఉంది. ఆయన పెట్టిన జీవోలన్నీ అట్లే పెట్టిర్రు. ఎంత అభిమానం ఉంటే విద్యా వ్యవస్థలో ఏం మార్పు జరగకుండా అప్పటి జీవోలు ఇప్పటికి అట్లే పెడతారు చెప్పండి. చాలా ప్రేమ రేవంత్ రెడ్డి గారికి.
మరి అట్లా అంటే మీరు ఆయన శిష్యరికం అంటున్నారు, మరి ఆంధ్రాలో ఆయన ఎన్ని చేస్తున్నారు, ఎన్ని చేస్తున్నారు, ఎన్ని అందుబాటులో ఉన్నారు, ఎన్ని రకాలుగా పోరాడుతున్నారు డే అండ్ నైట్.
నేను అదే అంటున్నా. చాలా చేస్తా.
మరి ఇక్కడ ఏం జరుగుతుంది? మరి ఇది ఎక్కడ పోయింది శిష్యరికం?
ఈయన కూడా పోరాడుతు ఈయన కూడా పోరాడుతున్నారు. మొత్తం స్కామ్‌లల్ల. పోరాడుతున్నారు.
<laughs>
విద్యా వ్యవస్థలో కాదు. మరక్కడ విద్యాశాఖ మంత్రి వేరే వాళ్ళకి ఇచ్చేసిర్రు. మరి ఇక్కడ కూడా ఇచ్చేయొచ్చు కదా! అంటే వాళ్ళ ఇన్‌స్పిరేషన్ వేరే విషయాల్లో ఉంటది.
ఓకే,
ఓటుకు నోటు ఇలాంటి విషయాల్లో ఇన్‌స్పిరేషన్ తీసుకున్నారు.
తీసుకుంటారు, మంచి విషయాలకు తీసుకోరంటారు.
మంచి విషయాల్లో తీసుకోరు.
యా, ఫైనల్గా మీ మ్యాటర్కి వచ్చేద్దాం. సో what next? దీంట్లో మీకు ఆల్రెడీ ఒక క్లారిటీ వచ్చినాలే కంప్లీట్గా.
యెస్.
What next?
What next? ఇప్పుడు ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్ బేస్ చేసుకొని నెక్స్ట్ స్టెప్ మేము స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఒకవేళ ఓడిపోతే, నేను గాని ఓడిపోతే మేము ఒక ఛాలెంజ్‌గా తీసుకున్నాం. మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మాత్రం మేము ఓడిపోయినట్టే. ఒకవేళ వేరే పార్టీ గెలిచిందనుకోండి, వాళ్ళు ఆల్రెడీ కొమ్ములున్న పార్టీలు. కాబట్టి ఇక్కడ టై అప్ అయితుంది. మూడు ముక్కలాట లాగా అయిపోయింది. ఇప్పుడు నిజంగా మాకు అవకాశం ఇచ్చి జూబ్లీహిల్స్ ప్రజలు గెలిపించారనుకోండి, ప్రజలందరి విజయం అవుతుంది అది. నిరుద్యోగుల విజయం, ప్రజలందరి విజయం అవుతుంది. లేదా ఈ రెండు పార్టీలకే అవకాశం ఇస్తే మాత్రం వాళ్ళ కర్మ ఇక.
అయ్యో మేడం, ఇది ఒక చిన్న ఏరియా ప్రాబ్లం ఇది.
వాళ్ళ కర్మ.
మీరు మొత్తం తెలంగాణ ప్రాబ్లంలా చుట్టేస్తున్నారు. ఇంతకంటే పెద్ద పెద్ద ఎలక్షన్లు ఉన్నాయి మనకి. ఇది జస్ట్ ఒక చిన్న ఏరియా, కాన్సిస్టెన్సీ ఏరియా.
చిన్న ఏరియానే ఎందుకు డెవలప్ చేయలేకపోయారు మరి?
గత కొన్ని సంవత్సరాల నుంచి లిటరల్గా చెప్తున్నా, ఈ వీడియో ఎవరైనా చూస్తే అటు సైడ్ ఉన్న వాళ్ళు మీరైనా మేల్కోండి, మీ ప్రాబ్లం మీకే అర్థం కావట్లే. బయట ఎవడన్నా వస్తే ముక్కు మూసుకోవాల్సి వస్తుంది.
ముక్కు అన్ని, నోరు అన్నీ మూసుకోవాల్సి వస్తుంది.
లిటరల్లీ ఒక్క రోజు వెళ్ళిన మేడం నేను, సాయంత్రం నెక్స్ట్ డే వరకు నాకు వామిటింగ్ సెన్సేషన్ పోవట్లే అదంతా తలుచుకుంటే.
అక్కడ పరిస్థితి ఎట్లుంటుంది చెప్పనా? మేము ఏదన్నా ర్యాపిడో బుక్ చేసుకుందామంటే బుక్ అవ్వవు.
అవ్వవు.
ఎందుకంటే రోడ్లు చక్కగా లేవు, క్లారిటీ ఉంటుంది. గూగుల్ మ్యాప్ మొత్తం చెప్పేస్తుంది కదా, బుక్ అవ్వవు.
లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక్క క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను, బట్ మీరు చాలా పోరాట యోధురాలని ఒప్పుకుంటా. స్టిల్ 9:18 అవుతుంది, ఇప్పటి వరకు కూడా మార్నింగ్ నుంచి తను కాన్వర్సింగ్కి వెళ్ళి ఈ టైం వరకు కూడా టైం వెచ్చించిందంటే పోరాట యోధురాలని ఒప్పుకోవచ్చు ఖచ్చితంగా. కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్క క్వశ్చన్ అడుగుతా, MLA full form.
పర్లేదు, ఎన్నైనా అడగండి.
MLA full form.
Member of legislative assembly.
Super అక్క. ఎందుకంటే చాలా మందికి ఎమ్మెల్యే అయిన వాళ్ళకి కూడా ఎమ్మెల్యే ఫుల్ ఫామ్ తెలీదు. నాకు ఎప్పటి నుంచి అడగాలని ఉండే, అందుకు అడిగినా.
Yes.
మీరేం తప్పు తీసుకోవట్లేదు కదా, ఓకే కదా?
Okay. లేదు లేదు లేదు, ఎందుకంటే ఇలాంటివి తెలిసిన వాళ్ళే అక్కడ ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం.